Welcome to Star nine News.
T T D ధర్మకర్తల మండలికి ఈవో, అడిషనల్ ఈవో, జేఈఓకు బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి. రాయలసీమకి తలమానికంగా ప్రతి ఒక్కరికి తక్కువ ఖర్చుతో నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందిస్తూ తిరుమల శ్రీవారి పాదాల చెంత నిర్మించిన స్విమ్స్ ఆసుపత్రి ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానంలో విలీనం చేయడంతో T T D E O, additional E O, J E O ప్రత్యేక చొరవతో స్విమ్స్ ప్రాంగణంలో వివిధ విభాగాలకు చెందిన నూతన భవన నిర్మాణాలు, వైద్య సదుపాయాలు మరింత మెరుగుపడ్డాయన్నారు. స్విమ్స్లోని క్వాజువాలిటీలో రాయలసీమ ప్రాంతంలో ఎక్కడైనా దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు తీవ్ర గాయాలతో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న క్షతగాత్రులను స్విమ్స్ తరలిస్తున్నారని, అలాగే తిరుపతి, చిత్తూరు, కడప, కర్నూలు, నెల్లూరు జిల్లాల నుంచి అన్ని వర్గాల ప్రజలతో పాటుగా టీటీడీ ఉద్యోగస్తులు సైతం అత్యవసర పరిస్థితులతో వైద్య పరీక్షల కోసం స్విమ్స్కు అధిక సంఖ్యలో వస్తున్నారని, అందుకు తగ్గట్టుగా ఎమర్జెన్సీ వార్డులో పడకలు, డాక్టర్లు, వైద్య సిబ్బంది కొరతతో స్ట్రెచర్స్పై వైద్యం అందించే దృశ్యాలు ప్రతినిత్యం దర్శనమిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. స్విమ్స్లో క్యాజువాలిటీలో ఇరవై పడకలు, ఐదు trauma care, respiratory intensive critical care వార్డులో ఇరవై పడకలు, మెడికల్ ఇంటెన్సివ్ కేర్లో ఇరవై పడకలు, మొత్తం కలిసి కేవలం అరవై పడకలు మాత్రమే అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
పడకలు వచ్చి ఆ ట్రామా కేర్కి సంబంధించి అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో అక్కడ క్షతగాత్రులకి వైద్యం అందిస్తారు. అదొకటి. ఇంకొకటి ఏమంటే అసలు క్యాజువాలిటీలో వెంటిలేటర్స్ లేవండి. ఖచ్చితంగా స్విమ్స్ క్యాజువాలిటీలో ఎమర్జెన్సీ వార్డులో వెంటిలేటర్స్ని ఏర్పాటు చేయండి. అదేవిధంగా ఆర్ఐసిసి ఉంది, respiratory intensive critical care unit, అక్కడ ఇరవై పడకలు మాత్రమే ఉన్నాయి, అక్కడ వెంటిలేటర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎంఐసి మెడికల్ ఇంటెన్సివ్ కేర్ ఉంది, అక్కడ ఇరవై పడకలు మాత్రమే ఉన్నాయి. మొత్తంగా స్విమ్స్కి సంబంధించి అత్యవసర విభాగానికి అత్యవసరంగా చికిత్స చేయాలంటే కేవలం అరవై పడకలు మాత్రమే ఉన్నాయి. ఒక్కొక్క సందర్భంలో అక్కడ పోయి చూసినప్పుడు బాధ కలుగుతుంది. స్ట్రెచ్చర్ల మీద వైద్యులు వైద్యం అందిస్తూ ఉంటారు, అనేక ఇబ్బందులు పడుతున్నారు రోగులు, బయట వాళ్ళ బంధువులు ఆ ఇబ్బందుల్ని చూడలేక చాలా బాధాకరమైనటువంటి సంఘటన స్పష్టంగా కనబడతా ఉంటుంది. నేను టీటీడీ చైర్మన్ గారికి, సభ్యులకు, ఈఓ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి మీరు ఎమర్జెన్సీ వార్డుని పరిశీలించండి. అక్కడ అక్కడ రోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్రత్యక్షంగా చూసి ఖచ్చితంగా వంద పడకల ఎమర్జెన్సీ భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే డాక్టర్ల కొరత ఉన్నది స్విమ్స్లో, నర్సుల కొరత ఉన్నది, క్యాజువాలిటీలో తగినంత డాక్టర్లు లేరు. ముఖ్యమైనటువంటి విభాగాలకు సంబంధించి డాక్టర్లు పదవీ విరమణ చేసేస్తున్నారు, వెళ్ళిపోతున్నారే కానీ కొత్త వారిని రిక్రూట్ చేసుకోవడం లేదు. ఈరోజు టీటీడీలోకి విలీనం అయిన తర్వాత బయట ప్రాంతాల నుంచి వచ్చే రోగులతో పాటు టీటీడీలో ప్రమాదవశాత్తు ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో టీటీడీ ఉద్యోగస్తులంతా కూడా స్విమ్స్ని ఆశ్రయిస్తున్నారు. ఎందుకంటే అనుభవం కలిగినటువంటి వైద్యులు ఉన్నారు, తక్కువ ధరతో నాణ్యమైనటువంటి వైద్యం అందుతుందన్నటువంటి ఆశతో అందరూ స్విమ్స్ వైపు చూస్తున్నారు. కాబట్టి స్విమ్స్ని బాగా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యతల్ని టీటీడీ బోర్డు తీసుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు స్విమ్స్ ప్రాంగణంలో భవన నిర్మాణాలు చేపట్టేస్తున్నారు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి, కానీ దానికి సంబంధించినటువంటి మెషినరీ కొనుగోలు, అదేవిధంగా డాక్టర్లని రిక్రూట్ చేసుకోవడం అనే దాని మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకి గణనీయంగా పెరుగుతుంది కాబట్టి Vaikuntham queue complex one two దాటి దాదాపు కిలోమీటర్లు బయట భక్తులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. క్యూ లైన్లలో ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, ముసి ముసలి వాళ్ళు, వయసు మళ్ళిన వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్లు, మహిళలు, చిన్నపిల్లలు అనేక ఇబ్బందులు కలుగు పడుతున్నారు. కాబట్టి దయచేసి వెంటనే ఈ రోజు వస్తున్నటువంటి భక్తుల సంఖ్యకు అనుగుణంగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ త్రీ నిర్మాణానికి టీటీడీ అధికారులు, టీటీడీ బోర్డు చైర్మన్ గారు, సభ్యులు చొరవ చూపాలని చెప్పని, వెంటనే రేపు బోర్డులో చర్చించాలని చెప్పని నేను ఒక